అని ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, చంద్రబాబు వచ్చింది ఎలా ఉంది?
అప్పుడు అట్లాగే ఉంది, ఇప్పుడు అట్లాగే ఉందన్న. ఇప్పుడు మా తిరిగి రోడ్ల ఏరియాలో అయితే మాకు అక్కడ ఒక 5 కిలోమీటర్ దాటినాక రోడ్లు పోయట్లే అసలు. మా రోడ్ల గురించి పట్టించుకోవట్లేదు.
మరేంటి chandrababu naidu గారు
మరి ఏంటో ఎప్పుడు పోతారో రోడ్లు మాకు తెలియట్లేదు.
ఏంటి సంవత్సరం సంక్రాంతి పండుగ అయిపోయినాయి రోడ్లు అని చెప్తున్నారు మరి chandrababu naidu.
మా రోడ్లు అయితే అవలేదన్న రోడ్లు.
ఏ రోడ్డు మీ ఊరి పేరు?
ఇది ఆగిరిపల్లి నుంచి నూజివీడు రోడ్డు వరకు రోడ్లు అవలా.
మరేం చెప్తున్నారు అధికారులు?
అధికారులు మరి ఏం చేస్తారో తెలియదు మరి.
మరి ఇప్పుడు chandrababu naidu మాట్లాడుతూ సుపరిపాలన తొలాడుగు అని చెప్పి ఇటు ఇటు తిరుగుతున్నారు, రోడ్లన్నీ వేస్తామని చెప్తున్నారు సంక్రాంతి పండుగ.
లేదన్న, మరి ఈ రోడ్లు అయితే పోయట్లేదు. మరి ఎందుకు పోయట్లేదు మరి వాళ్ళకే తెలియాలి.
ఓకే, ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయండి రాష్ట్రంలో?
రాష్ట్రం సమస్యలు నాకు తెలియదు కానీ అన్న, మాకైతే ఇటు రోడ్లు అయితే లేవు, అది మా సమస్య.
అవునా? ఓకే, మీరు ఆటో ఏం ఆటో?
ఆటోను
మరేంటి chandrababu naidu గారు మాట్లాడుతూ కూడా ఆర్టీసీ పైన ఉచితం అంటున్నారు 15వ తారీఖు నుంచి.
ఏమైనా పక్క రాష్ట్రాలు పెట్టారుగా, ఇక్కడ రాష్ట్రాలకు పెడుతున్నారు. మరి ఆటో వాళ్ళకి ఏదైనా న్యాయం చేస్తే బాగుంటుంది. మరి ఆటో వాళ్ళకి ఏం చేస్తారు మరి ప్రభుత్వం చూడాలిగా మరి.
అదే
చూద్దాం మరి ఆటో వాళ్ళకి ఏం చేస్తారు మరి.
గతంలో జగన్ గారు ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చారండి, ఎంత ఇచ్చారు?
ఇచ్చారన్న, అప్పుడు 10,000 ఇచ్చారన్న.
మరి chandrababu naidu 15,000 ఇస్తాన్నారు, ఇచ్చారా?
ఏం మరి మాకైతే ఇంకేం చెప్పలేదన్న, మరి ఇంకేం రావట్లేదు మరి.
రావట్లా. మరి ఇప్పుడు ఎలాంటి భారం పడే అవకాశం అంటారు?
ఆ బస్సులు పెడితే కానీ తెలియదు మరి. భారం అయితే భారమే, ఆటో వాళ్ళందరికీ ఇబ్బందే. మరి ఏ రకంగా మరి chandrababu naidu గారు ఆటో వాళ్ళకి న్యాయం చేస్తారో మరి చూడాలి.
ఓకే, అంటే ఈ మధ్య చాలా మంది కూడా కేసులు ఎక్కువ రాస్తున్నారు అంటున్నారండి.
ఆ కేసులు అయితే రాస్తున్నారన్న, వాస్తవమే అది.
బండి ఎలాంటి రూల్స్ మీద?
ఎలాంటి రూల్స్ అంటే ఇప్పుడు ఏముంది, వాళ్ళ ఇష్టం అన్న, వాళ్ళ రూల్స్ వాళ్ళ ఇష్టం.
ఆపితే
రాస్తున్నారు. ఇదివరకైతే అంత లేదు కానీ ఇప్పుడే బాగానే ఉంది.